ఆదికాండము 1వ అధ్యాయము 3వ వచనం. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. ఈ వెలుగు చీకట్లో ఉన్న మనల్ని వెలిగించడానికి సూచనగా ఉంది. ఈ వెలుగు రాగానే చీకటి వెనువెంటనే పారిపోతుంది. అనగా వెలుగై ఉన్న దేవుడు మన హృదయంలోనికి రాగానే చీకటి అనే పాపము ఆలస్యం చేయకుండా పారిపోతుంది. ఇంతవరకు ఎన్ని సంవత్సరాల నుండి పాపం అనే చీకట్లో ఉన్న వెలుగు రాగానే చీకటి వెంటనే పారిపోవాల్సిందే. ఈ మార్పు అనేది రెప్పపాటున జరగాల్సిన పనే కానీ నెమ్మదిగా జరగాల్సింది కాదు. ఉదాహరణకు బైబిల్లో జక్కయ్య జీవితాన్ని గమనించవచ్చు. జక్కయ్యది చాలా చెడ్డ సాక్ష్యం కలిగిన జీవితం. పరిశుద్ధాత్మ ప్రేరణ వలన యేసును చూడాలని ఆశ కలిగింది. ప్రజలు గుంపులుగా ఉండడాన్ని బట్టి చెట్టెక్కాడు. వెంటనే వాక్యమై ఉన్న యేసు జక్కయ్య వద్దకు వచ్చాడు. నేడు నీ ఇంట నుండవలసి ఉన్నది అన్నాడు. యేసు జక్కయ్య ఇంటికి వెళ్ళాడు. అప్పుడు వెంటనే జక్కయ్య జీవితంలో గొప్ప మార్పు రావడం మనం గమనించవచ్చు. జక్కయ్య జీవితంలో ఉన్న చీకటంతా తొలగిపోయింది. దేవుని వెలుగుతో నిండిపోయాడు. తన పాపస్థితిని విడిచిపెట్టి వెలిగింపబడిన జక్కయ్యగా ఇప్పటికీ మన ఎదుట నిలబడి ఉన్నాడు. మరొక ఉదాహరణ గమనిద్దాం. అపొస్తలుల కార్యములు 9వ అధ్యాయంలో సౌలు అనే వ్యక్తి సంఘాన్ని హింసిస్తూ ఉన్నాడు. దమస్కులో ఉన్న క్రైస్తవుల్ని చంపాలని బయలుదేరాడు. మార్గ మధ్యలో వెళుతూ ఉండగానే క్రీస్తు వెలుగు అతనిపై ప్రకాశించింది. ఆ వెలుగులో అతని బ్రతుకంతా మారిపోయింది. బహిరంగంగా చూపుపోయింది, కానీ అంతరంగంగా మనోనేత్రాలు తెరవబడ్డాయి. ఆ రోజు నుండి ఇక చీకటి వైపు తాను చూడలేదు. సౌలుగా ఉన్న తాను పౌలుగా మార్చబడ్డాడు. అంటే ఇక పాపం వైపు చూడలేదు. ఇక తాను పాపానికి చోటివ్వలేదు కూడా. మనము కూడా అలాగే జీవించాలి. మందిరంలో ఉండి కూడా ఈ అనుభవం లేకపోతే నిజమైన వెలుగు మనలోనికి రానట్లే. బైబిల్లోనే కాదు, ఇలా దేవుని వెలుగుతో నింపబడిన వారు ఈ సమాజంలో మన ఇరుగు పొరుగు వారిలో ఎంతోమంది ఉన్నారు. ఒకప్పుడు త్రాగుడుకు బానిసలై కుటుంబాన్ని హింసిస్తున్న వారు క్రీస్తు వెలుగుతో నింపబడిన తర్వాత మారు మనస్సు పొంది చక్కగా కుటుంబాన్ని కట్టుకున్న వారు ఎంతోమంది ఉన్నారు. ఇటువంటి సాక్ష్యాలు ఎన్నో సోషల్ మీడియాలో అందుబాటులో ఉన్నాయి. వాళ్ళందరూ ఈ లోకానికి మాదిరికరంగా ఉన్నారు. అంతేకాదు, వారు వెలిగింపబడటమే కాదు, ఇంకా అనేకుల్ని వెలిగించువారిగా ఉన్నారు. వెలుగు ఎక్కడుంటే అనేకుల దృష్టి ఆ వెలుగు వైపు ఆకర్షింపబడుతుంది. ఈ లోకం ఇంకా ఆ వెలుగై ఉన్న యేసును చూడలేక వారి మనోనేత్రాలకు గురుడితనం కలగజేయబడి ఉంది. వెలిగింపబడిన నీ ద్వారా మిగతా వారు ఎందుకు వెలుగు పొందకూడదు? ఇక నీ వెలుగు కొంచెం క్రింద పెట్టక అనేకులకు వెలుగిచ్చినట్లు నీ వెలుగు అనేకులను వెలిగింపనీయు. ఒకవేళ నీవు చీకట్లో ఉన్నావా, వెలుగై ఉన్న క్రీస్తు యొద్దకు రా.
సమరయ స్త్రీ చీకటి జీవితాన్ని తొలగించినట్లు నీ జీవితంలో ఉన్న చీకటిని, పాపాన్ని తొలగించి క్రీస్తు తన వెలుగుతో నింపుతాడు. దేవుడు నీ పట్ల ఉద్దేశించిన ఉద్దేశాలు నెరవేరుతాయి. నీ జీవితానికి ఒక మంచి సార్థకత వస్తుంది. నెమ్మది కలిగి జీవించగలుగుతావు. అటు కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ పొందుకుందుముగాక. ఆమేన్. God bless you.